ఫోన్ ఎలా తగ్గించాలనే దానికి నేను చెప్తాను.
హ్మ్.
ఏడేళ్ల క్రితం నేను ఒక ఛాలెంజ్ తీసుకొచ్చాను. యూట్యూబ్లో అది పెడితే ఒకే రోజు పన్నెండు లక్షల మంది చూసి, అప్పట్లోనే పన్నెండు లక్షల మంది చూసి దాదాపు ఏడు వేల మంది కుటుంబాలు అప్లై చేశారు. అదేంటంటే No phone to bedroom.
ఏంటి సార్ అది? Okay.
ఇప్పుడు దారుణమైన సంఘటనలో ఫస్ట్ది ఏంటంటే బెడ్రూమ్లో ఫోన్ తీసుకెళ్ళడం ఒక బిగ్గెస్ట్ ఎఫెక్ట్. ఎంత భయంకరం అంటే నేను చెప్తాను మేడం. చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, one year baby one year baby అనుకోండి. వన్ ఇయర్ బేబీని కరెంట్ ప్లగ్ దగ్గర తీసుకెళ్ళి ఆ రెండు చిన్న వేళ్ళని తీసుకెళ్ళి ఆ ప్లగ్లో పెట్టనిస్తారా?
నో.
ఎందుకు?
కరెంట్ వస్తుంది, షాక్ కొడుతుంది.
షాక్ కొడుతుంది. Very good. బాగా మరుగుతున్న పెను మీద మీ పిల్లాడి చెయ్యి దాని మీద పెట్టనిస్తారా?
నో.
చిన్న పిల్లాడిని పెట్టనివ్వరు కదా. ఎందుకు? కాలుతుంది.
వేడి తాకుతుంది. హ్మ్.
అంటే డైరెక్ట్ ఎఫెక్ట్ వస్తుంది కాబట్టి షాక్ కొట్టనివ్వకుండా, కాలనివ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటూ కాపాడుతూ వస్తున్నాం కదా.
హ్మ్.
ఇప్పుడు నా వయసు థర్టీ ఫైవ్ ప్లస్, నా బాడీలో ఏ పార్ట్స్ పెరగవు, ఇంకా హైట్ పెరగను, ఒక్క పెరిగితే లావు తప్ప ఏం పెరగను నేను. మీరు ఇప్పుడు హైట్ ఏం పెరగరు, అవునా? కానీ పిల్లల వయసు వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉన్నప్పుడు వాళ్ళ బాడీలో బోన్స్ పెరుగుతాయి, అన్ని గ్రోత్ అంతా పెరుగుతుంది కదా.
Overall development.
రాత్రిపూట బెడ్రూమ్లోకి ఫోన్ తీసుకెళ్ళి డోర్స్ అన్నీ క్లోజ్ క్లోజ్ చేసి ఫోన్ బెడ్రూమ్లో పెట్టి పిల్లల్ని అక్కడే పడుకోబెడితే ఆ హెవీ రేడియేషన్ అంతా ఎవరి మీద ఎఫెక్ట్ అవుతుందంటే ఆ పిల్లల బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి న్యూరల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రావడానికి కారణం రాత్రిపూట హెవీ రేడియేషన్ వాళ్ళని ఎక్స్పోజ్ చేయడం. షాక్ కొడుతుంటే దాంట్లో జాగ్రత్త పడిన అదే తల్లిదండ్రి, అదే కాలుతుందనే విషయంలో జాగ్రత్త పడిన అదే పేరెంట్స్ ఈ విషయం ఎందుకు మిస్ చేస్తున్నారు?
సో డెఫినెట్లీ no phone to bedroom.
వాళ్ళ మీద no phone to bedroom ఫస్ట్ది. సెకండ్ది, అంతకుముందు రోజుల్లో వాష్రూమ్కి వెళ్ళే ముందు న్యూస్ పేపర్స్ తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆ అద్భుతమైన దరిద్రపు కల్చర్ ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు కానీ
సీరియస్లీ ఇదైతే వర్స్ట్ థింగ్.
ఒక్కొక్కడు తెలియకుండా వీళ్ళందరికీ ఎవరికి ఇప్పుడు అర్థం కావట్లా. నేను సైకాలజిస్ట్, నేనేమి గ్యాస్ట్రోఎంటాలజిస్ట్నో లేకుంటే గైన గైనకాలజిస్ట్నో కాదు, కానీ సైకలాజికల్గా చెప్తున్నాను. ఫస్ట్ థింగ్, ఎవరైతే ఫోన్స్ వాష్రూమ్లోకి తీసుకెళ్తున్నారో అదే ఫోన్ని మళ్ళీ పట్టుకొని, అవును ఆ ఫోన్ మామూలుగా నాకు తెలియక అడుగుతాను, మేము ఏమనుకోకండి, అదే వాష్రూమ్లో కూర్చొని బిర్యానీ తింటారా?
నో.
అసలు ఊహించుకునే దానికి వాళ్ళందరి కింద చూడండి ఒక్కొక్కడు ట్రోల్ వేసుకుంటూ వెళ్తారు. క్షమించండి, ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు ఫోన్ని తీసుకెళ్ళి మళ్ళీ అదే జెమ్స్తో బయటికి వచ్చి మీరు తిరిగే చోట తినే చోట అదే వాడుతూ అలా చేస్తూ ఉన్నప్పుడు ఫస్ట్ ప్రాబ్లం ఇంకోటైతే, రెండోది వాష్రూమ్లో ఉన్నప్పుడు మన బాడీలో సెక్రీషన్ అంటే మామూలుగా ఏదన్నా రిలీజ్ అవ్వాలి అంటే అది ఖచ్చితంగా బ్రెయిన్ దాని ఫంక్షనాలిటీ కనెక్ట్ అయ్యి ఉండాలి.
టాక్సిన్స్ రిలీజ్ అవుతుంది.
మనం ఏం చేస్తున్నాం, మన ఫంక్షనాలిటీ తీసుకెళ్ళి ఫోన్ మీద పెట్టి ప్రాపర్ బాడీ ఫంక్షన్ మీద మనం ఫోకస్ పెట్టకపోతే డెఫినెట్గా త్వరలో వచ్చే జబ్బు పేరే కాన్స్టిపేసీ. ఈరోజు చాలామందికి భగవంతుని అనుగ్రహం, ఇంతకుముందు ఫైవ్ మినిట్స్లో వాష్రూమ్ కంప్లీట్ చేసేది కాస్త ఇప్పుడు హాఫ్ అన్ అవర్ కూర్చొని ఎందుకు నాశనం చేసుకుంటున్నారంటే జీవితాల్ని, రీజన్ ఇదే.
అవును.
అది ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది తెలుసా? ఈరోజు ఒక తండ్రి వాష్రూమ్ తీసుకెళ్ళి ఒక తల్లి వాష్రూమ్ తీసుకెళ్ళి గంటలు గంటలు కూర్చుంటే నెక్స్ట్ జనరేషన్ మీ రక్తమే కదా నాన్న నాలో ఉండేదని చెప్పి వాడెళ్ళి గంట సేపు కూర్చొని వాడి జీవితాన్ని కూడా నాశనం చేసుకుంటున్నాడు. So no phone to toilet also. ఇది కనుక మీరు యాజ్ అ పేరెంట్స్గా మీరు అప్లై చేయలేదంటే that is the biggest threat for the next generation.
Definitely.
వాష్రూమ్ అనేది కేవలం అదృష్టవంతులు ఎవరని మామూలుగా మంతెన సత్యనారాయణ గారు కూడా చెప్తుంటారు. ఎవరు అదృష్టవంతులు అంటే as early as possible washroom complete చేసుకొని బయటికి వస్తారు వాళ్ళు అదృష్టవంతులు. మన వాళ్ళు అక్కడికే తీసుకెళ్ళి ఇంకొన్ని రోజులు అయితే రోజులో ఇరవై నాలుగు గంటలు ఎనిమిది గంటలు పడుకుంటే ఎనిమిది గంటలు వాష్రూమ్లో ఉంటాననే స్థాయికి దిగజారిపోయే స్థాయికి కూడా రావచ్చు. దయచేసి ఫోన్ అనేది వాష్రూమ్ తీసుకెళ్తే మీ బ్రెయిన్ ఫంక్షనాలిటీ రెస్పిరేటరీ సిస్టమ్కి లేకుంటే డైజెస్టివ్ సిస్టమ్కి కనెక్ట్ అవ్వకుండా మీరు దాని మీద ఫోకస్ పెట్టకపోతే డెఫినెట్గా అది కాన్స్టిపేషన్కి లీడ్ అయిన తర్వాత కొని తెచ్చుకునే జబ్బుల్ని మీరు ఎందుకు తెచ్చుకుంటే నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. కొని తెచ్చుకోవడం అంటే ఏంటంటే ఆరోగ్యంగా ఉన్న ఈ బాడీని మళ్ళీ కాన్స్టిపేషన్ పేరుతో హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు ఇచ్చి మరీ వైద్యం చేయించుకున్నంత ఆనందం మీకుంటే నేనేం చేయలేనండి. దయచేసి ఒకసారి ఆలోచించండి.
సో ఈ రోజు నుంచి మొబైల్ ఛాలెంజ్ ఎవరు తీసుకుంటారో కింద కామెంట్స్ చేయండి. డెఫినెట్లీ ఒక ఈ త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే.
నేనైతే ఏడేళ్ల నుంచి అసలు నాకు అలవాటు లేదు. ఎవడన్నా నా ముందు తీసుకెళ్తే మాత్రం వాడు సచ్చాడని ఖచ్చితంగా. అది మాత్రం అది బెడ్రూమ్లోకి తీసుకెళ్ళినా లేకుంటే వాష్రూమ్ తీసుకెళ్ళినా ఇది మాత్రం biggest threat. And digital detox సాయంత్రం వెళ్ళిన తర్వాత యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. ఇంకొకటి లాస్ట్ పాయింట్, తినేటప్పుడు ఫోన్ చూస్తారండి అపరమేధావులు. వాళ్ళు అసలు తినేటప్పుడు టీవీ లేకపోతే తినరు. ఎవడన్నా అన్నం లేకుంటే తిండనొచ్చు, కూర బాగా లేకుంటే తిండనొచ్చు, కానీ టీవీ లేకపోతే తిండనే రోగం ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియట్లేదు.
పిల్లలు కూడా ఇప్పుడు మా వాడికి టీవీ పెట్టకపోతే వాడు ముద్ద తిండు, అయిపోయింది అలాగా.
ఆ డైలాగులు చెప్పే వాళ్ళందరికీ ఒక విషయం చెప్తాను మేడం. ఒక వంట చేయడానికి ఎంత టైం పడుతుంది?
Forty five minutes, one hour.
Forty five minutes. ఒక గంట సేపు తల్లి కిచెన్లో నిల్చొని అటు కూరగాయలు కట్ చేసిన దగ్గర నుంచి వంట చేయడానికి గంట సేపు కష్టపడి తీసుకొని వచ్చి పెట్టినప్పుడు అది పెట్టిన ఫుడ్ అంటే నూనొంకాయ లేకుంటే నాన్ వెజ్జా వెజ్జా బెండకాయ వంకాయ ఏంటని ఈ నాలుక మీద టేస్ట్ గ్లాండ్స్ ఉంటాయి మ్యామ్. టేస్ట్ గ్లాండ్స్. ఇప్పుడు మీరు ఒకటి తిన్నప్పుడు హే ఇదేంట్రా ఉప్పంగా ఉందని మీరు చెప్పగలుగుతున్నారంటే మీ టేస్ట్ గ్లాండ్స్ పనిచేస్తున్నాయి. కరోనా టైంలో ఒక దారుణం జరిగింది, మీకు తెలుసులేదు. ఈ టేస్ట్ పనిచేయడం చాలా మందికి కరోనా వచ్చిన వాళ్ళకి టేస్ట్ పనిచేయలేదు.
అవును అవును కరెక్ట్.
ఇప్పుడు నెక్స్ట్ అదే జబ్బు రాబోతుండేది ఏంటంటే తినేటప్పుడు మామూలుగా పిల్లలు తింటారో లేదో తెలియదు కానీ టీవీ చూస్తున్నప్పుడు వీళ్ళు తినేస్తారు కదా. అప్పట్లో కూర ఉప్పు తక్కువైనా కారం ఎక్కువైనా వీళ్ళకి తెలిసి అవ్వదు. ఎందుకంటే ఏయ్ ఏయ్ బాగుంది ఏసే, బల్లి బండ ఏసే, నల్లి బండ ఏసే అని చెప్పి మొత్తం తినేస్తూ ఉంటే ఏం తింటున్నారు ఎంత తింటున్నారు కావాలంటే ఓపెన్ ఛాలెంజ్ ఇస్తా అందరికీ. మీ పిల్లలకి మామూలుగా ఫోన్ లేకుండా పెట్టండి, ఇంతే తింటారు. ఫోన్తో పెట్టినప్పుడు ఇంత తింటారు. అప్పుడు తల్లి ఏమనుకుంటుంది, బా నా కొడుకు తిన్నాడు నా కూతురు తినిందని చెప్పి గర్వపడతారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఎంత క్వాంటిటీ తిన్నారు కాదు, ఎంత క్వాలిటీ తిన్నారనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఫైవ్ సెన్సెస్ తింటాం మేడం, మీకు ఇష్టమైన అంటే ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా అందరికీ ఫేవరెట్ అనుకోండి ఆవకాయ నెయ్యి లేకుండా మద్దు ఉప్పు వేసుకుని తింటున్నప్పుడు ఎప్పుడైనా ఒక ఫుడ్ మీకు మనస్ఫూర్తిగా నచ్చినప్పుడు దాన్ని తింటున్నప్పుడు మీ అంతా బాడీ అంతా దాన్ని కనెక్ట్ అయినప్పుడు ఒక కైండ్ ఆఫ్ హ్యాపీనెస్ బాడీలో అనిపిస్తుంది అని నేను అంటాను.
అవును అవును డెఫినెట్లీ.
ఎంతమంది ఒప్పుకుంటారు ఈ విషయం? రైట్? ఇప్పుడు అదే టైంలో మీకు ఇష్టమైన ఫుడ్ మీ మదర్ తీసుకొని వచ్చి పెట్టినప్పుడు అదే టైంలో మీరు టీవీ చూస్తూ అయ్యి అసలు ఏం తింటున్నారు? ఆ బాడీ టైంకి అవ్వాల్సిన, రిలీజ్ అవ్వాల్సిన హ్యాపీ హార్మోన్స్ కూడా రిలీజ్ అవ్వవు.
సో ఎంత తింటున్నామో కాదు, ఎలా తింటున్నామో అనేది వెరీ ఇంపార్టెంట్.
ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని మేము ఒక పాయింట్ ఎక్స్ట్రాక్ట్ చేస్తాను. మైండ్ఫుల్ ఈటింగ్ అంటాం. మైండ్ఫుల్ ఈటింగ్, ఎవరైతే ఫైవ్ సెన్సెస్తో తింటారో వాళ్ళు అదృష్టవంతులు. ఫైవ్ సెన్సెస్, మనకి ఎన్ని సెన్సరీ ఆర్గన్స్ ఉన్నాయి? ఫైవ్. ఒకటి చూడడం, smell, touch, ears, sorry tongue, touch, ఐదు. ఎవరైతే ఈ ఐదు సెన్సెస్ తింటారో, నేను ఒక చిన్న విషయం చెప్తాను. వెజిటేరియన్స్ ఉంటే నా మీద మళ్ళీ పగబెట్టుకోబాకండి. నాన్ వెజిటేరియన్స్కి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను కొద్దిగా అర్థం అవడానికి. Ma'am for example non vegetarian ఉందనుకోండి, ఇంట్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు నాన్ వెజ్, హాల్లో కూర్చొని ఉన్నాం. వాళ్ళ ఇంట్లో అక్కడి నుంచి వంట చేస్తున్నప్పుడు హాల్లో కూర్చున్నప్పుడు మన బాడీలో ఫస్ట్ ఏ పార్ట్ తింటుంది ఏంటి?
Yes, Smell.
smell. కిచెన్లో వండుతున్నప్పుడు బా మసాలా బాగా అందించి మళ్ళీ మీకు నువ్వు నాకు నచ్చే సినిమాలో కూడా గుర్తుంటుంది, వాళ్ళు బామ్మ అని ఏంట్రా అన్నీ వస్తున్నాయి స్మెల్ రావట్లేదు అని చెప్పారు.
అవును, ఎస్.
అంటే ఫస్ట్ బాడీలో ఏం తింటుందంటే స్మెల్.
స్మెల్,
తర్వాత వాళ్ళు కిచెన్లో నుంచి ప్లేట్లో పెట్టుకొని బాగా డెకరేటివ్గా తీసుకొని వస్తున్నప్పుడు ఎవరు తింటారు?
ఐస్,
ఐస్. ఓకే. తర్వాత తీసుకొచ్చి వడ్డించడానికి ఆ స్టీల్ పాత్రలో గాజుదో పింగాణిదో ఏదో పెడుతున్నప్పుడు ఆ సౌండ్ అదంతా థర్డ్ ఎవరు తింటారు? ఇది. ఫోర్త్ది ఎక్కడో నేర్చుకుని ఇంగ్లీష్ కల్చర్ అదంతా ఫోర్క్లు స్పూన్లు ఏంట్రా చేయితో తిందామని చెయ్యి ఇలా కలపంగానే టచ్.
టచ్,
గంట నుంచి ఎప్పుడెప్పుడు వస్తుందని బిర్యానీ ఎదురు చూస్తూ అసలే ఆ వింటూ ఒక్కసారిగా ఆ బాగా ఫ్రై అయిన లెగ్ పీస్ తీసుకొని ఇలా తింటూ ఉంటే,
అదే
ఈ ఫైవ్ సెన్సెస్ తింటే బాడీలో రిలీజ్ అవ్వాల్సిన హ్యాపీ హార్మోన్స్ కూడా, మొబైల్ చూస్తే డొపమైన్ వస్తుందో లేదో కానీ సంపూర్ణమైన విధంగా ఆహారం తింటే కూడా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి.
సూపర్. సో ఇది ఖచ్చితంగా పాటిస్తారు ఇప్పటి నుంచి చూసిన వాళ్ళు డెఫినెట్లీ.
ఇది మైండ్ఫుల్ ఈటింగ్ అంటారు.